నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఇది అయితే మన పెబ్బేరు మార్కెట్లో ఉంది. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఇవి చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. ఇక్కడ రేట్ ఏం చెప్తున్నా ఒకసారి అయితే అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? ఆ? నాలుగు వేలా? రెండు కలిసా? ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎన్ని నెలల పిల్లలు
మనకు తెలియదు, సేటే ఉన్నాడు అక్కడ. సేటు సేటే.
ఇవి? నాలుగు వేలు చెప్తుంది. చిన్న సైజు పిల్లలు, ఎంత పుట్టి ఒక వా పది రోజులు ఇరవై రోజులు కూడా అయితే లేకుంటే నాకు తెలిసి. నాలుగు వేలు అంట. ఎట్లా చెప్తున్నాను ఇవి? ఎట్లా చెప్తున్నావు
నాలుగు వేల నాలుగు వేల కోట్లు
ఇవి? నాలుగు వేలకు ఒకటే.
పోతులు.
పోతులు ఇవి నాలుగు వేలకు ఒకటి. ఎన్ని నెలల పిల్లలు?
వానా నెల అవుతుంది.
నెల పిల్లలు. నెల పిల్లలు నాలుగు వేలు అంటారు రేటు. చిన్న సైజు పిల్లలు. అన్న ఎట్లా చెప్తున్నారు రేటు ఇవి?
మూడు వేల ఐదు వందలు.
ఆ?
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు రెండు కలిసా? ఇవి రెండు కలిసి మూడు వేల ఐదు వందలు అంటారు రేటు. ఇలాంటి చిన్న పిల్లలు కూడా అమ్ముతుంటారు పెబ్బేరు మార్కెట్లో. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి పిల్లలు అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్లో. ఓకే.